నమస్తే, Stv న్యూస్ కి స్వాగతం. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మంత్రి దామోదర్ రాజనరసింహ ఈ సందర్భంగా మంత్రి దామోదర్ రాజనరసింహ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి తదుపరి అమరవీరుల స్తూపానికి పూల గుచ్చాలను సమర్పించి నివంగణాలుగా నివాళులు అర్పించారు. ఇక అనంతరం జిల్లా పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాపాలన వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అర్హులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి యోధులకు, స్వాతంత్ర సమర యోధులందరికీ జోహార్లు అర్పించారు. కార్యక్రమంలో రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మరియు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, జిల్లా ఎస్పీ రూపేష్, అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఉన్నారు. తెలంగాణ భవతీయ పుత్రకులలో తీవ్రించు వైప్లవ సంచలనం మూగకపోవలేదు అని ఆ దాశరథి గారు నినదించారు. ఆ నినాదంలో తెలంగాణలో పుట్టినటువంటి పుత్రులందరూ కూడా వైప్లవ్య సంచలనంతో, విప్లవ సంచలనంతో ఈ తెలంగాణను సాధించుకుందాం. అలా సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రం, అలా సాధించుకున్నటువంటి తెలంగాణ ప్రాంతం, మరి దానికి అసువులు బాసినటువంటి అమరవీ అమరవీరులకి హృదయపూర్వకంగా, సమర్పణంగా, సహృదయంగా నివాళులు అర్పిస్తున్నారు మంత్రివర్యులు. వారితో పాటు మన ప్రజా పరిపాలన అధికారులు అందరూ కూడా, అలాగే కలెక్టర్ మేడం గారు, వల్లూరి క్రాంతి ఐఏఎస్ గారు, శ్రీమతి వల్లూరి క్రాంతి మేడం గారు ఐఏఎస్ గారు, అలాగే మరి
मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा विंध्य हिमाचल यमुना गंगा उच्छल।
గార్డ్ ఆఫ్ ఆనర్ వారు సమర్పించారు. ఇప్పుడు జాతీయ గీతం పాడినటువంటి పిల్లలకు మంత్రివర్యుల గారి కరకమలముల మీదుగా వారికి చిన్న బహుమతులు మంత్రి గారు అందజేస్తున్నారు.
తెలంగాణ ప్రజాపాలనా దినోత్సవ సందర్భంగా.
సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాపాలన వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వతంత్ర సమర యోధులందరికీ నా జోహార్లు. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. నిజాం పాలిత ప్రాంతమైన హైదరాబాద్ సంస్థానం భారత యూనియన్లో చేరి నేటికి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఏడవ సంవత్సరంకి అడుగు పెడుతున్న సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, ఉద్యమకారులకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు.